Hi to all, welcome back to our channel. ఈరోజు వ్లాగ్లో ఈ సీజన్లో దొరికే అదేనండి ఉసిరికాయతో నిల్వ పచ్చడి సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే చిన్న ఉసిరికాయతో నిల్వ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. మీరు సేమ్ ప్రాసెస్ పెద్ద ఉసిరికాయతో కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా హాఫ్ కేజీ ఉసిరికాయలను తీసుకొని చక్కగా వాష్ చేసి తడంతా ఆరే తడంతా పోయేలాగా ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్, స్టవ్ ఆన్ చేసి ఒక బాండీలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేడి చేసుకోవాలి. ఇది కాస్త వేడయ్యాక ఇందులోకి ఉసిరికాయలను వేసేసి వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, ఉసిరికాయ టేస్ట్ అస్సలు బాగోదు. అండ్ పెద్ద ఉసిరికాయకైతే ఘాట్లు పెట్టి ఫ్రై చేసుకోండి, బాగా ఫ్రై అవుతుంది. ఈ చిన్న ఉసిరికాయకి అవసరం లేదు, నార్మల్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన ఉసిరికాయలను ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మీరు పచ్చడి ఎందులో మిక్స్ చేయాలనుకుంటున్నారో ఆ బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్, అలాగే ఫిఫ్టీ టు ఎయిటీ గ్రామ్స్ కారం కూడా వేసేసుకోవాలి. ఇది స్పైస్ లెవెల్ని బట్టి యాడ్ చేసుకుంటే సరిపోతుంది కారం. ఇప్పుడు ఫస్ట్ సాల్ట్ వేయగానే ఉసిరికాయలకు మొత్తానికి బాగా పట్టించాలి. ఇలా మనము ఫ్రై చేసిన వెంటనే తీసి సాల్ట్ వేసి కలిపితే బాగా పట్టుకుంటుంది ఉసిరికాయకి. అండ్ నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర ఫ్రై చేసిన పౌడర్ వన్ టేబుల్ స్పూన్, అలాగే పచ్చి వెల్లుల్లిపాయలు కొద్దిగా వేసుకుంటున్నాను. మీకు ఇలా పచ్చిగా వేయడం ఇష్టం లేకపోతే మీరు పోపులో యాడ్ చేసుకొని అయినా వేసేసుకోవచ్చు. అండ్ ఇందులోకే వన్ ఒక మీడియం సైజ్ లెమన్ కూడా యాడ్ చేస్తున్నాను. ఎందుకు ఉసిరికాయలు పుల్లగా ఉంటాయి కదా, మళ్ళీ లెమన్ ఎందుకు అనుకుంటారేమో. ఇది నిల్వ ఉండాలి అంటే మీరు చింతపండు జ్యూస్ కానీ లేదంటే ఇలా లెమన్ జ్యూస్ కానీ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ మనం ఫ్రై చేసినప్పుడు పులుపు కూడా కొంచెం తగ్గుతుంది కాబట్టి ఉసిరికాయది. సో ఇలా లెమన్ వేయడం వల్ల మనకి ఎక్కువ డేస్ స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇందులోకే కొద్దిగా ఆయిల్ కూడా, పచ్చి ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను పోపు లేకుండానే చట్నీ నిల్వ పచ్చడి పెడుతున్నానండి. మీరు పోపు కావాలి అనుకుంటే ఈ ప్రాసెస్ అంటే వెల్లుల్లి మన చట్నీ పోపు ఏదైతే ఉంటుందో అది యాడ్ చేసేసుకోవచ్చు. సో ఒకసారి మిక్స్ చేసుకున్నామంటే మనకైతే ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, చాలా simple and Tasty గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఉసిరికాయ పచ్చడిని. ఇది ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే మనకు నిల్వ ఉంటుంది. ఏ పచ్చడి అయినా ఒక టూ డేస్ అలా వదిలేసాకే టేస్ట్ చేయాలి, అప్పుడే దాని టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఎందుకంటే అందులో ఉన్న ఏంటి ఉప్పు కారం అనేది బాగా పట్టుకొని ఉసిరికాయకి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఉసిరికాయ అనే కాదు, ఏ చట్నీ అయినా సరే. సో చాలా సింపుల్ ప్రాసెస్ కదా. నెక్స్ట్ మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేసి.